Praise lord, హల్లెలూయా. దేవుని నామముకే మహిమ కలుగును గాక. ఈ సమయంలో word of God fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మనము యేసుక్రీస్తు మీద మత పెద్దలు మోపిన నేరముల గురించి తెలుసుకుందాము. యేసుక్రీస్తు ప్రభుల వారి మీద మత పెద్దలు మోపిన నేరముల గురించి మనం తెలుసుకుందాము. యేసుక్రీస్తు ప్రభుల వారు కేవలం మతానికి, రాజకీయానికి బలైపోయారు. మరలా చెప్తూ ఉన్నాను, యేసుక్రీస్తు ప్రభుల వారు కేవలం మతానికి, రాజకీయానికి బలైపోయారు. యేసుక్రీస్తు ప్రభుల వారిపై మత పెద్దలు మోపిన నేరములు ఏమిటో, పిలాతు ఏ రాజకీయ లబ్ధి కోసం యేసుక్రీస్తునందు ఏ నేరము కనబడనప్పటికీ సిలువ మరణానికి అప్పచెప్పారో ఈ యొక్క వీడియోలో మనం చూద్దాం. ప్రతి ఒక్క పాయింట్ని కూడా, ప్రతి ఒక్క రెఫరెన్స్ని కూడా మీరు జాగ్రత్తగా కూడా వినండి. చూస్తూ ప్రతి రెఫరెన్స్ కూడా స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటా, జాగ్రత్తగా మీరు వాచ్ చేయండి. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారిపై మోపిన మొదటి నేరం కనుక మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభుల వారు పన్ను కట్టవద్దు కైసరునకు అని చెప్పారని ఆయన మీద నేరం మోపారు మత పెద్దలు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఒకటి రెండు వచనాలను చదువుకుందాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఒకటి రెండు వచనాలను చదువుకుందాం. అంతటా వారందరూ లేచి ఆయనను పిలాతు నొద్దకు తీసుకొని పోయి, ఇతడు మా జనమును తిరుగుపడ ప్రేరేపించుచు కైసరునకు పన్నీయవద్దనియు తానే క్రీస్తును ఒక రాజుననియు చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరము మోపసాగిరి. ఇది యేసుక్రీస్తు ప్రభువారి మీద మోపినటువంటి ఒక నేరము. అయితే ఇప్పుడు వాస్తవం లేదా సత్యం ఏంటో మనము చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు కైసరునకు పన్ను కట్టవద్దు అని ఎప్పుడూ కూడా చెప్పలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారంటే, కైసరునకు కట్టవలసిన పన్ను కైసరునకు కట్టేయండి, దేవునకు ఇచ్చేవి దేవునకు ఇవ్వండి అని చెప్పారు. అంటే గవర్నమెంట్కి కట్టాల్సిన పన్ను గవర్నమెంట్కి కట్టేసేయండి, అట్లాగే దేవుడికి ఇవ్వాల్సినవి కూడా దేవుడికి ఇవ్వండి, రెండూ చేయండి అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అంతేగాని కైసరునకు పన్ను కట్టవద్దు అని ఎప్పుడూ కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పలేదు. కానీ ఆయన మీద ఇట్లా అబద్ధ నేరాన్ని మోపారు. ఇప్పుడు మనం వాస్తవాన్ని చూస్తున్నట్లయితే మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము పదిహేనో వచనం నుంచి ఇరవై రెండో వచనం దాకా చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము పదిహేనవ వచనం నుంచి ఇరవై రెండో వచనం దాకా చదువుకుందాము. అప్పుడు పరిసయ్యులు వెళ్ళి మాటలలో ఆయనను చిక్కుపరచవలనని ఆలోచన చేయుచు, బోధకుడా, నీవు సత్యవంతుడివై ఉండి దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావనియు, నీవు ఎవరిని లక్ష్య పెట్టవనియు మోమాటము లేనివాడవనియు ఎరుగుదుము.
నీకేమి తోచుచున్నది? కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా? మాతో చెప్పుమని అడుగుటకు హేరోదీయులతో కూడా తమ శిష్యులను ఆయనొద్దకు పంపిరి. యేసు వారు చెడుతనమెరిగి, వేషధారులారా, నన్నెందుకు శోధించుచున్నారు? పన్ను రోక ఒకటి నాకు చూపుడని వారితో చెప్పగా వారు ఆయన యొద్దకు ఒక దేనారము, అంటే ఒక అర్ధ రూపాయి కావచ్చు, అది తెచ్చారంట. అప్పుడు ఆయన ఈ రూపమును పైవ్రాతయు ఎవరివని వారిని అడుగగా వారు కైసరువనిరి. అందుకైన అలాగైతే కైసరువి కైసరుకును దేవునివి దేవునికి చెల్లించుడని వారితో చెప్పెను. హల్లెలూయా. ఇరవై ఒకటో వచనం చూస్తున్నాము. అందుకైన అలాగైతే కైసరువి కైసరుకును, అంటే రాజుగారికి చెల్లించాల్సిన పన్ను రాజుగారికిను, దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పాను. దేవునికి దశంభాగాలు చెల్లించేవాళ్ళు కదా వారు ధర్మశాస్త్రం ప్రకారం. దేవునికి ఇవ్వాల్సిన దేవునికి ఇచ్చేసేయండి, అంతే. కైసరికి ఇవ్వాల్సిన కైసరికి ఇచ్చేసేయండి, రెండూ కూడా చెల్లించండి అని యేసుక్రీస్తు వారు చెప్పారు. వారి మాట విని ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్ళిపోయిరంట. అయితే యేసుక్రీస్తు ప్రభువు వారిని గెత్సెమనే తోటలో బంధించిన తర్వాత ఆయనని విచారిస్తున్న సమయంలో ఆయన మీద మోపిన నేరములలో ఒక నేరం ఏంటంటే కైసరుకు పన్ను కట్టవద్దు అనే నేరాన్ని ఆయన మీద మోపారు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో మనం చూసాం. అంతటా వారందరూ లేచి ఆయనను పిలాతు నొద్దకు తీసుకొని పోయి, ఇతడు మా జనమును తిరుగుబడ ప్రేరేపించుచు కైసరునకు పన్నీయవద్దనియు తానే క్రీస్తును ఒక రాజుననియు చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరము మోపసాగిరి. కైసరుకు పన్నీయవద్దని ఈయన చెప్పాడు, అది మేము విన్నాము అని అంటారు వాళ్ళు. కానీ యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు వాస్తవంగా? మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం పదిహేను వచనం నుంచి ఇరవై రెండో వచనం దాకా మనం చూసాము. ఇరవై ఒకటో వచనంలో స్పష్టంగా మనం చూసాము. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం స్పష్టంగా ఏం చూసామంటే, అందుకైన అలాగైతే కైసరు కైసరుకును దేవుని దేవునికి చెల్లించడని వారితో చెప్పాను. ఎవరి వాళ్ళకి ఇచ్చేసేయండి అన్నాడు కానీ కైసరునకు పన్ను చెల్లించవద్దని యేసుక్రీస్తు వారు చెప్పాల. కాబట్టి యేసుక్రీస్తు వారి మీద మత పెద్దలు మోపినటువంటి నేరము అబద్ధ నేరం అని మనం గుర్తించాలి. ఈరోజు మనం చూస్తున్న నేరాలలో అది మొదటి నేరం.